Makara రాశి వారికి వీరికి కూడా అంతే. పొయ్యిలో ఉన్నటువంటి మన అదే పెనం మీద ఉన్నటువంటి చపాతీ కాస్త పొయ్యిలో పడ్డట్టుగా అష్టమాతు మన షష్టమాతు గురువు అయ్యాడు. ఆరో స్థానంలో గురువు రావడం వల్ల ఏం జరుగుతుంది అంటే, మనం ఎంత శ్రమించినా కూడా మనపై పై అధికారుల చూపు ఉండదు. ఇప్పుడు కొందరు ఎక్కువగా పనిచేస్తుంటారు, ఓవర్ ఓవర్గా బిల్డప్ అంటే పని చెయ్యరు, చేసినట్టుగా బిల్డప్ ఇస్తూ ఉంటారు.
అవును.
పని చేసినట్టుగా ఎక్కడ వాళ్ళ బాస్ ముంగట కానీ వాళ్ళ యొక్క సార్ ముంగట ఎక్కడో ఇక దీంతో పాటుగా ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ చెప్తారు. ఈ చెప్పినటువంటి సందర్భాలే వాళ్ళ పనిగా అంతే.
ఓకే.
సో వీరు పని చెప్తారు కానీ చేసుడు తక్కువ. ఇప్పుడు ఇలా ఉండే అటువంటి సందర్భాలలో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
వారి పని వారు కృతజ్ఞతాభావంతో సత్కర్మను అనుసరిస్తూ ముందుకు వెళ్తారో వారికి బాగుంటుంది.
ఓకే.
సో ఓవరాల్గా Makara రాశి అంటేనే గ్రాటిట్యూడ్ ఎంతో. ఒక వంద రూపాయలు ఎవరైనా ఎదుటివారు పెట్టారంటే మనం రెండు వందలు పెట్టాలి అనేటువంటి భావన ఉంటుంది వారికి, అంతటి కృతజ్ఞతా భావం ఉంటుంది.
ఓకే.
సో కొన్ని కొన్ని పనులు, ఇంటి నిర్మాణాలు కావచ్చును, వివాహ ప్రయత్నాలు కావచ్చును, ఏమైనా శుభకార్యాలు కావచ్చును, ఇంకను ఏమైనా వ్యాపారం మొదలు పెట్టడం కావచ్చును, ఏమైనా ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చును, ఇలాంటివి కొన్ని కొన్ని వీరికి ముందుకు వెళ్లకుండా ఇబ్బంది పెడతాయి.
Okay. Okay.
అదేవిధంగా మ్యారిటికల్ లైఫ్లో కూడా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే రాబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. గురువు మార్పు, రాహుకేతుల మార్పు కూడా.
ఓకే.
సో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఓకే.
కొన్ని కొన్ని వివాహ ప్రయత్నాలు ఇలా కొన్ని కొన్నిటివి శుభకార్యాలకు సంబంధించినవి కొంచెం పోస్ట్ పోన్ చేసుకోండి. ఫస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ దాకా ఆగండి. అక్టోబర్ నవంబర్లో గురువు మళ్ళీ వక్రం వస్తాడు. అప్పుడు మీకు పంచమ గురువు అవుతాడు. ఒక్క రెండు మూడు నెలలు ఏవైతే పనులు మనకు బ్రేక్ డౌన్ అయ్యాయో ఆ పనులు మనకు అప్పుడు పూర్తిగా ఇచ్చేసి వెళ్ళిపోతాడు.
Okay. ఓకే.
సో ఇప్పుడు హ్యాపీగా మీ పని మీరు చేసుకుంటూ ఉండండి, అంతే.